హలో అండి, హాయ్. అందరు ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు అండి. సో పండుగ రోజు నేను ఏం చేశానో చూపెడతాను, దాంతోపాటు మంచి గార్డెన్ కూడా చూపిస్తాను. సో పూర్ణం బూరెలు అయితే చేస్తున్నానండి పండుగ రోజు. మనమైతే శనగపప్పు తీసుకొని ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ వేసి అయితే ఉడికించుకోవాలి. తర్వాత బెల్లం కూడా తీసుకొని ఇలాగా తురుముకొని పక్కన పెట్టేసుకోవాలండి. మనము ఇలాగైతే తురుముకోవాలి. ఒక కప్పుకి ఒక కప్పు అయితే సరిపోతుంది, కప్పున్నర కూడా వేసుకోవచ్చు స్వీట్ కావాలంటే. ఇప్పుడైతే చూడండి పప్పు అయితే ఉడికిపోయింది మనకి. ఇలాగైతే ఉడకాలండి. ఉడికిన తర్వాత మనమైతే తురుముకున్న బెల్లం ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటున్నాము. సో చూడండి బెల్లం కూడా వేసేసుకొని గ్యాస్ వెలిగించుకొని కొద్దిసేపు అయితే మనం ఉడికించుకుంటే దగ్గరికి అయితే అవుతుందండి. ఇలాగైతే అవుతుంది. ఇంకా మెత్తగా కావాలంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు మనం. పలుకులుగానే ఉంటే పూర్ణం బూరెలు చాలా బాగుంటుందండి. సో చూడండి ఇలాగైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాము మనము. కొంచెం చల్లారాలండి మనకి. చల్లారినాకైతే ఉండలుగా అయితే చేసుకోవాలి. సో వాటి కోసం అయితే పిండి అయితే తీసుకున్నాను, దోశ పిండి అయితే తీసుకున్నానండి. కొంచెం నా దగ్గర పెసరపిండి కూడా ఉంది, సో దాంట్లో కూడా వేద్దామనేసి నేను రెండు అయితే తీసుకున్నాను. ఇలాగైతే చల్లారినాక ఉండలుగా చేసుకున్నామండి. గ్యాస్ మీద అయితే ఆయిల్ పెట్టేసుకున్నాము, ఆయిల్ వేడవుతుంది అంతలోపు. సో చూడండి ఇప్పుడైతే మనము పెసరపిండి ఉంటుంది కదండి మనం పెసరట్టు వేసుకోవడానికి, ఆ పిండి కూడా ఉంటే అందులో నేనైతే ముంచైతే వేస్తున్నాను, ఇంకా హెల్తీ ఉంటుందనేసి. సో చూడండి ఇలాగైతే ఒక్కొక్కటిగా వేసుకోవాలండి మనము. వేసుకుంటే చాలా చక్కగా రెడీ అవుతుంది. పెసరపిండి అయితే కొంచెం మనకైతే పల్చగా ఉంది, సో అందుకోసం అయితే విడిపోతుంది. సో చూడండి బాగానే వచ్చాయండి. కాకపోతే నేను లాస్ట్ చూడండి ఎలా వచ్చాయో, చాలా చాలా బాగా వచ్చాయండి. సో ఇది ఎప్పుడైతే మనం పూర్ణం బూరెలు వేసుకున్నామండి. సో నేనైతే ఇక్కడైతే వంట చేస్తుంటే అమ్మ వాళ్ళైతే గార్డెన్కి అయితే వెళ్ళారు. సో చూడండి పూల గార్డెన్ అండి. పండగ రోజు అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడే మేమైతే పూలైతే తీసుకొచ్చుకున్నామండి గుంబలకు కట్టుకోవడం కోసం అయితే. సో చూడండి ఇలాగైతే గార్డెన్ మొత్తం ఒక రౌండ్ అయితే వేసేసి చాలా చక్కగా ఇంకైతే పూలైతే తీసుకొచ్చుకున్నామండి. ఈ పూలన్నీ తీసుకొని వాళ్ళైతే మార్కెట్లో అమ్ముతారండి పండగ రోజు. దీపావళి పండుగ రోజు చాలా సేల్ అవుతుంది కదండి బంతి పూలు అయితే మనకి. సో టూ కలర్స్ అయితే ఉన్నాయి. సో చూడండి చాలా చాలా బాగున్నాయి కదా పూలైతే, బంతి పూలు. సో అమ్మ వాళ్ళైతే గార్డెన్కి అయితే వెళ్ళారండి. సో చూడండి చాలా చాలా బాగుంది. నేనైతే పూర్ణం బూరెలు అయితే వేసేసానండి. ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా అయితే లైక్ చేయండి కంపల్సరీగా అయితే. సో చూడండి ఇక ఈ పూలైతే వీడియో అయితే తీసారు అమ్మ వాళ్ళైతే. సో చూడండి చాలా చాలా బాగున్నాయి కదా. ఇదైతే ఎల్లో కలర్ అంటే చాలా చాలా బాగుంటుంది, ఎల్లో ఆరెంజ్ అయితే. సో చూడండి చాలా చక్కగా పూసాయి కదా. వీళ్ళైతే ఇలాగా తీసుకున్న తర్వాత అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగారండి. సో చూడండి పూలన్నీ కోసుకొని అయితే వీళ్ళైతే మార్కెట్లో అయితే అమ్ముతారండి. ఇంకా పండగ రోజు అయితే మార్కెట్ ఉంటుంది కదా, ఇలాగ మార్కెట్లో వేసి అయితే మనము ఇక ఎంత కావాలంటే అంత కవర్లో వేసి అయితే మనకు ఇస్తారండి. సో చూడండి గార్డెన్ అయితే చాలా చాలా బాగుంది కదా. పూల గార్డెన్ అయితే చాలా మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి. కొద్దిసేపు పోయి గార్డెన్లో మనము హాయిగా వాకింగ్ చేసి వస్తే. సో చూడండి ఇలాగైతే నేనైతే గార్డెన్ వీడియో కూడా పెట్టాను. తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye.